రైతులందరూ అయిల్ పామ్ పంట వైపు దృష్టి పెట్టాలని ఏడీఏ పద్మ తెలిపారు. రైతులకు మంచి లాభదాయకమైన పంట అని జిల్లా వ్యాప్తంగా చాలా మంది రైతులు అయిల్ పామ్ మొక్కలు నాటేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో అశోక్ రెడ్డి అనే రైతు పొలంలో అయిల్ పామ్ మొక్కలు నాటినట్లు తెలిపారు. రైతులకు ఎప్పుడూ అందుబాటులో ఉండి సలహాలు సూచనలు అందజేస్తామని చెప్పారు.
కలెక్టర్ గారి ఆదేశాలతో మేము 17వ తారీఖు ఈ సంవత్సరము మెగా ప్లాంటేషన్ అనే ప్రోగ్రాము చేపట్టడం జరిగింది. ఇది ఏంటంటే అయిల్ పామ్ అనేది మనకి కొత్తగా ఇంట్రొడ్యూస్ అయిన క్రాప్. ఇప్పుడు గత 2021 సంవత్సరం నుంచి కొన్ని పరిశోధనల తర్వాత మన దగ్గర ఉన్న అట్మాస్ఫియర్ కానీ తర్వాత సాయిల్ కండిషన్ కానీ సూటబుల్ అని కొన్ని ఎక్స్పెరిమెంట్స్ తర్వాత తేలిన తర్వాత ఈ అయిల్ పామ్ ప్లాంటేషన్ అనేది ఆయిల్ ప్రొడక్షన్ కోసం ఎక్స్పాన్షన్, ఏరియా ఎక్స్పాన్షన్ అనే స్కీమ్ ద్వారా దీన్ని ఎక్స్పాండ్ చేయడం జరుగుతుంది. ఇవాళ మెగా ప్లాంటేషన్కి సంబంధించి చిన్నకోడూరు మండల్లో మనం 20 ఎకరాలు మన ప్లాన్ ఉండింది. సో ఈ వానాకాలంలో చిన్నకోడూరు మండల్లో 130 ఎకరాలు మనం కొత్త ఏరియా ఐడెంటిఫై చేసుకొని ఇవాళ మెగా ప్లాంటేషన్ సందర్భంగా ఇక్కడ చిన్నకోడూరు మండల్లో అశోక్ రెడ్డి గారి ఫీల్డ్లో మనం ఇవాళ ఇది స్టార్ట్ చేయడం జరిగింది.